Hi friends, welcome back to Bonsaiartistjagan YouTube channel. So చాలా డేస్ అయిపోయింది వ్లాగ్ పెట్టి. సో నేను ఎవరు అనుకోకండి, నేను కోడల్ని. సో మామయ్య ఛానల్ ఇది. అయితే మీకు లాస్ట్ వీడియోస్ అయితే అన్నీ రిలేటెడ్ టు Mysore అయితే పెట్టాను కదండి. సో ఇది last and final send off vlog అనుకోండి Mysoreకి. సో మామయ్య అయితే హైదరాబాద్ అయితే వచ్చేస్తున్నారు. సో ఈ వీడియో చూస్తున్నారు కదా ఇప్పుడు, అంటే మాట్లాడేది మామయ్య అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. సో అక్కడ కొంచెం ట్రైన్లో ఉన్నారు కదా, పక్కన డిస్టర్బెన్స్ అనేది వస్తుంది. సో పబ్లిక్ అండ్ ట్రైన్ది. సో అలా అందుకే నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో మామయ్యకి నేను మాట్లాడిపిద్దాము ఇట్లా వాయిస్ ఓవర్ కానివ్వండి, లేదా ఒక వీడియో సపరేట్గా కానివ్వండి, నేను మాట్లాడిపిద్దాం అనుకుంటున్నాను. బట్ టైం కుదరట్లేదు మామయ్యకి. సో ఇన్ని డేస్ Mysoreలో ట్రావెల్ చేశారు కదా, సో అందుకే ఇప్పుడు కొంచెం బిజీ అయిపోయారు మామయ్య. సో అక్కడ వర్క్ అండ్ అది ఇది చూసుకోవడానికే బిజీ అయిపోయారు. సో అందుకే నేను కొంచెం లేట్గా వీడియోస్ అయితే పెడుతున్నాను ఎడిటింగ్ వల్ల. ఇంకా మామయ్య అయితే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ అయితే అక్కడ స్టే చేశారనమాట Mysoreలో. మీకు ఆల్రెడీ పాస్ట్ వీడియోస్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి. So bonsai related to bonsai మామయ్య అయితే వర్క్ చేస్తారనమాట గార్డెన్లో. ఆల్మోస్ట్ బోన్సాయిలో ఏ ఏ రిలేటెడ్ ఏది ఏ దానికైనా కానీ మీరు క్వశ్చన్ చేయండి, మామయ్య అయితే ఆన్సర్ ఇవ్వగలుగుతాడు. అంత ఎక్స్పీరియన్స్ మామయ్య అందులో. సో ఏ ప్లాంట్ ఏ విధంగా ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు, దానికి ఏ మందు కావాలి, ఏంటి అనేదంతా మామయ్యకైతే తెలుసు. సో చాలా ఎక్స్పీరియన్స్. మీలో ఎవరికన్నా గార్డెన్ ఉన్నా కానివ్వండి, ఇంట్లో కొంచెం ప్లేస్ గార్డెన్ పెట్టుకోవాలనుకున్నా, ఇట్లా చెట్లు మెయింటైన్ చేయడానికి అనుకున్నా కమెంట్ చేయండి. మేబీ ఒకవేళ నేను ట్రై చేస్తాను మీకు ఏమన్నా సజెస్ట్ చేయడానికి. సో ఇంకా అక్కడ నుంచి కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే మామయ్య వచ్చేసారు. అయితే ఈ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అక్కడ ప్లేసెస్ అయితే చూపించడానికైతే ట్రై చేస్తాను. మేబీ ఒకవేళ మళ్ళీ ఛాన్స్ ఛాన్స్ వస్తే అక్కడికి వెళ్ళడానికి. సో కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే మామయ్య వచ్చేసారు. ఇది maybe third time or second time అనుకుంటాను.
సో ఇది మ్యాటర్ వచ్చేసి. ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నా నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. సో నేను షార్ట్ వీడియోస్లో పెడుతున్నాను అనమాట, చూడండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి మామయ్య ఛానల్కి. ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది, యంగ్ ఇట్లా యంగ్ ఉండేవాళ్ళు కానివ్వండి, మ్యారేజ్ లేదంటే బ్యాచ్ బ్యాచిలర్స్ వీళ్ళందరూ ఎవరికి వాళ్ళు వీడియోస్ యూట్యూబ్ ఛానల్ కానివ్వండి, రీల్స్ కానివ్వండి, ఏదో ఒక టాలెంట్ వల్ల వాళ్ళు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఎందులోనైనా ఇట్లా ఫేమ్ అవుతున్నారు. వాళ్ళకి ఎంతో అంత ప్రాఫిట్ ఉంటుంది కాబట్టి. సో నేను కూడా వీళ్ళకి ఇంత ఎక్స్పీరియన్స్, ఇంత మంచి టాలెంట్ ఉన్నప్పుడు why not అనిపించింది నాకు కూడా. సో అందుకే వీళ్ళని కూడా కొంచెం చూపిద్దాము, తెలుస్తుంది, అరే ఇది కూడా ఒక టాలెంట్ కదా అన్నట్టు నాకు అనిపించి నేను మామయ్య వాళ్ళకైతే చెప్పానన్నమాట, ఇలా యూట్యూబ్ ఛానల్ పెడదాము, సో ఎవరు కనీసం ఒక పది మందిలో ఇద్దరికైనా యూజ్ అవుతుంది, ఐడియా అనేది వస్తుంది కదండి. సో ఒక్కరికి యూజ్ అయినా we are happy అనమాట. సో అందుకే ఈ యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం జరిగింది మామయ్య నుంచి. సో ఇది మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి మరిన్ని మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేసేయండి, నేను ఆల్మోస్ట్ ట్రై చేస్తాను. మొత్తం రిలేటెడ్ అయితే గార్డెన్కే సంబంధించి ఉంటుంది. గార్డెన్ అంటే ఏముంటుంది అని అనుకోవచ్చు, బట్ ఏ దానికైనా జస్ట్ చెప్పడానికైతే ఈజీగా ఉంటుంది, బట్ దాని వెనకాల ఎంత వర్క్ ఉండేది అయితే చేసే వాళ్ళకి చూసే వాళ్ళకి తెలుస్తుంది. సో ఇది కూడా అంతే, ఒక చెట్టు పెరగాలంటే ఎన్ని డేస్ పడుతుంది, దానికి ఏం చేయాలి, డైలీ వాటరింగ్ చేయాలి, దాని ప్రాసెస్ ఏంటి అన్నీ చూసుకుంటాం కదా. సేమ్ యాజ్ it is ఇది కూడా అంతేనండి. సో ఇది మ్యాటర్ వచ్చేసి మామయ్య అయితే ఇంకా వచ్చేసారు. సో ప్లీజ్ సపోర్ట్ చేసేయండి. Thank you, bye.